హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి మరమరాలతో హెల్తీగా టేస్టీగా అప్పటికప్పుడు చేసుకునే ఒక మంచి స్నాక్ రెసిపీ చూపిస్తున్నాను. తప్పకుండా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగున్నాయి. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉన్నాయి. పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు. కేవలం 5-10 నిమిషాల్లో అన్నీ ఇంట్లో ఉన్న వాటితో చిటికెలో పిల్లలకు ఈ స్నాక్స్ చేసి పెట్టచ్చు. చాలా ఇష్టంగా తింటారు. ఇక ఈ మరమరాల వడల ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ముందుగా అయితే ఒక బౌల్లో సగానికి నీళ్లు తీసుకోండి. చక్కగా 1.5 కప్పు మరమరాలను తీసుకొని ఇందులో వేసుకోవాలి వాటర్లో. మా సైడ్ అయితే వీటిని మరమరాలు అంటాము, బొరుగులు అంటాము. మీరు ఏమంటారో కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ ఈ మరమరాలని వాటర్లో ఇలా బాగా డిప్ చేసుకొని ఒక 2 నిమిషాలు అలా వదిలేసేయండి. కొంచెం సాఫ్ట్గా అవుతాయి. ఇలా ఒక 2 నిమిషాలు అయిపోయిన తర్వాత మరలా ఒకసారి డిప్ చేసి శుభ్రంగా కడిగేసి ఒక బౌల్లోకి వాటర్ అంతా పిండేసి తీసుకోవాలి. మరమరాల్లో వాటర్ అనేవి లేకుండా ఇలా పిండేసి తీసుకోండి. ఇలా వాటర్లో ఉన్న మరమరాలన్నింటినీ బౌల్లోకి తీసుకొని ఇప్పుడు వీటితో మనం వడల్ని ప్రిపేర్ చేసుకుందాము. ఇందులో ముందుగా చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అండ్ పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు, రుచికి తగ్గట్లుగా ఉప్పు. ఆల్రెడీ మరమరాల్లో ఉప్పు ఉంటుంది కాబట్టి చూసుకొని వేసుకోండి. అండ్ ఒక అర స్పూన్ కారం, ఒక పావు స్పూన్ గరం మసాలా, ఒక అర స్పూన్ ధనియా జీరా పౌడర్, ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 2 స్పూన్లు పొడి బియ్యం పిండి అండ్ ఇంకో 2 స్పూన్లు మైదా పిండి వేసుకుంటున్నాను. మైదా ఇష్టం లేకపోతే మీరు శనగపిండి అయినా వేసుకోవచ్చు. ఇలా 2 స్పూన్లు పొడి బియ్యం పిండి, 2 స్పూన్లు మైదా వేసుకొని ఈ పిండిలు మసాలాలు అన్నీ మరమరాల్లో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ముందుగా నీళ్లు వేయకుండా ఇలా మరమరాల్లో ఈ మసాలాలు పిండి అంతా బాగా కలిసేంత వరకు కలుపుకొని, కలిసిన తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకోండి. వాటర్ ఎక్కువ అవసరం ఉండవు. ఆల్రెడీ మరమరాలు మనకి తేమగానే ఉంటాయి కాబట్టి చాలా వరకు వాటర్ కంటెంట్ బయటకు వస్తుంది. సో అవసరమైతే ఇలా కొంచెం వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలిపే కొద్దీ మనకి ఇది ఇలా ముద్దలాగా అయిపోతుంది. చూసారు కదా, ఇలా కలిపిన తర్వాత కాస్త ముద్దలాగా తగులుతున్నప్పుడు ముద్దల్ని ఇలా చేసుకొని చిన్న చిన్న వడల్ని చేసుకుంటున్నాను. చూసారు కదా, వడలు ఎలా చేసుకుంటామో అదే పద్ధతిలో చేసుకోవటమే. కొంచెం గట్టిగా ప్రెస్ చేశారంటే గట్టిగా స్టిక్ అవుతాయి. వాటర్ ఎక్కువ వేశారంటే ఆయిల్ ఎక్కువ పీలుస్తుంది. సో వాటర్ ఎక్కువ వేయకుండా ఇలా ముద్దలాగా చేసుకొని వడల్ని ప్రిపేర్ చేసుకొని వడలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా చేసుకున్న వడల్ని ఇప్పుడు ఫ్రై చేసుకుందాము. ఆయిల్లో వేసేమి ఫ్రై చేయనక్కర్లేదు. జస్ట్ ప్యాన్కి అడుగు వరకు ఆయిల్ వేసుకొని షాలో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
ఇలా ఆయిల్ బాగా వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వడల్ని ఈ ప్యాన్లో సెట్ చేసుకొని ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మీరు ఎంత గట్టిగా ప్రెస్ చేసి వడల్ని ప్రిపేర్ చేసుకుంటే అంత పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయి. ఆయిల్లో ఎక్కడా కూడా బ్రేక్ అవ్వవు, మరమరాలు కూడా విడివిడిగా అయిపోవు. చక్కగా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత ఆయిల్లోంచి తీసేసి ఒక పేపర్ నాప్కిన్ ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉండే క్రిస్పీ అండ్ టేస్టీ మరమరాల వడలు రెడీ అయిపోతాయి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయా? లేట్ చేయకుండా మీరు కూడా ఈరోజే ట్రై చేసి పిల్లలకు పెట్టి చూడండి, చాలా ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారు. అండ్ హెల్త్కి కూడా అంత హానికరం ఏం కాదు. అప్పుడప్పుడు తినే పకోడీలు, బజ్జీలు లాగా వీటిని కూడా చేసుకోవచ్చు. మీరు మైదా వేయటం ఇష్టం లేకపోతే శనగపిండి వేసి చేసుకోండి, చాలా బాగుంటాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి. ఈ మరమరాల వడలు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watch it friends. Bye bye.